హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మరో లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ ఇటీవలే గుంటూరులో జిల్లా కార్యాలయాన్ని ప్రారంభించిన సందర్భంగా ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి మరియు చంద్రబాబు నాయుడుల మధ్య ఉద్యోగుల హక్కుల పట్ల ఉన్నటువంటి వైఖరిలో స్పష్టమైన వ్యత్యాసాన్ని అయితే ఎత్తి చూపాడండి. ఇక ముఖ్యంగా జీతాల చెల్లింపు మరియు నిరసన తెలిపే హక్కుల విషయంలో ఇద్దరు కూడా నాయకులు అనుసరించిన విధి విధానాలపై ఆయన కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సూర్యనారాయణ గారు మాట్లాడుతూ గతంలో 1వ తేదీన జీతాలు చెల్లించాలని కోరినందుకు తనను అరెస్టు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి నిరసన తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి చాలా తేడా ఉందని స్పష్టం చేశారు. ఇక ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను వ్యక్తం చేసినందుకు అరెస్టులు చేయటం ఉద్యోగుల హక్కులను కాలరాయటమేనని ఆయన పరోక్షంగా జగన్ ప్రభుత్వాన్ని విమర్శించారండి. ఇక ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉద్యోగుల హక్కులను రక్షిస్తున్నారని, వారి సమస్యలను సానుకూలంగా వింటున్నారని ఆయన ప్రశంసించడం కూడా జరిగింది. ఇక గత ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలపై కేఆర్ సూర్యనారాయణ కీలక అంశాలను కూడా వెల్లడించారు. ఇక ఈ బకాయిలను నిధులు లేనందున వాటికి సమానమైన విలువ కలిగిన స్థలాలను కేటాయించాలని తాము సీఎం చంద్రబాబుకి దృష్టికి తీసుకువెళ్ళామని కూడా తెలిపారు. ఈ ప్రతిపాదనలపై వర్కింగ్ కమిటీని ఏర్పాటు చేయాలని సీఎం సూచించారని, దీనిపై పరిశీలిస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారని కేఆర్ సూర్యనారాయణ గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. ఇది ఉద్యోగులకు ఒక సానుకూల పరిణామంగా ఆయన అభివర్ణించడం జరిగింది. ముఖ్యంగా తమ సంఘానికి ప్రతి జిల్లా కేంద్రంలో కార్యాలయం ఏర్పాటుకు వసతి కల్పించాలని తాము సీఎం చంద్రబాబు గారిని కోరగా ఆయన వెంటనే స్పందించి ఆయా జిల్లాల అధికారులకి తగిన సూచనలు చేశారని సూర్యనారాయణ గారు అయితే తెలిపారు. ఇది ఉద్యోగుల సంఘాలకు తద్వారా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి దోహదపడుతుందని అయితే అన్నారండి. ఇక గుంటూరు కలెక్టరేట్ సమీపంలోని ఆర్ఎన్బి భవన్ సముదాయంలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గుంటూరు జిల్లా కార్యాలయాన్ని శనివారం కేఆర్ సూర్యనారాయణ లాంఛనంగా ప్రారంభించారు. అయితే ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, ఉపాధ్యక్షుడు వెంకటేశ్వర్ రెడ్డి, సంయుక్త కార్యదర్శి షేక్ అబ్దుల్ రజాక్, గుంటూరు జిల్లా అధ్యక్షుడు చాంద్ బాషాతో పాటు పలువురు నాయకులు ఈ కార్యక్రమంలో అయితే కార్యకర్తలు అయితే పాల్గొన్నారండి. ఇక ఈ కార్యక్రమం ఉద్యోగుల ఐక్యతను చాటి చెప్పిందని, వారి సమస్యల పరిష్కారానికి సంఘం కట్టుబడి ఉందని ఆయన అయితే పునరుద్ఘాటించారు. మొత్తంగా సూర్యనారాయణ వ్యాఖ్యలు ఉద్యోగుల హక్కుల పరిరక్షణకి ముఖ్యంగా ఈ హక్కుల పరిరక్షణ విషయంలో పాలకులు అనుసరిస్తున్న భిన్న వైఖరిని అయితే స్పష్టం చేశారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం అంటే ప్రస్తుతం ప్రభుత్వ సానుకూలంగా ఉందని, ఇది స్వాగతించదగిన పరిణామం అని అయితే ఆయన పేర్కొన్నారండి. మొత్తానికి మళ్ళీ పెండింగ్ బకాయిలకు సంబంధించి పెండింగ్ బకాయిలకు సమానంగా భూమిని కేటాయించడం ఏకంగా సీఎం దృష్టికి అయితే తీసుకువెళ్ళటం జరిగిందండి. అయితే ఈ అంటే ఈ యొక్క విషయంకు సంబంధించి అంటే ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా వాటికి విలువ చేసేటువంటి ప్రభుత్వ ఆస్తినైతే ఇవ్వాలని చెప్పి గతంలో అయితే కేఆర్ సూర్యనారాయణ గారు చెప్పడం జరిగింది. అయితే ఈ విషయానికి సంబంధించి ఉద్యోగ పెన్షన్లు భిన్నంగా మిశ్రమ అభిప్రాయాలను అయితే వ్యక్తం చేయడం జరిగిందండి. కొందరైతే మేలు కదా అని చెప్పి కొందరు భావిస్తుంటే, మరికొందరు ఇప్పుడు పెళ్ళిళ్ళు ఇవి చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆస్తులు ఇస్తే సరిపోదు కదా, మనకి చెల్లించాల్సిన బకాయిల్లో డబ్బు రూపంలోనే ఇస్తే బాగుంటుందని కొందరు అభిప్రాయపడ్డారు. అయితే ఎవరు ఏ విధంగా అభిప్రాయపడ్డారు అనేది చాలామంది ఎక్కువ శాతం అంటే ఇటు బకాయిల విడుదల చేయాలని కొందరు, అటు భూమి అయినా పర్వాలేదు అది కూడా పెరుగుతుంది కదా అని చెప్పి కొందరు భావించారు. అయితే ఏదేమైనా సరే ఉద్యోగ పెన్షనర్లకు ఇష్టం లేనిది ఏది కూడా ప్రభుత్వం వారి మీద అయితే రుద్దాలని అయితే చేయదండి. ఖచ్చితంగా నచ్చిన వాళ్ళకి భూమి కేటాయింపులు జరుగుతాయి. ఒకవేళ నచ్చని వాళ్ళకి అంటే మాకు బకాయిలు విడుదల చేయాలనే వారికి అదేవిధంగా ఖచ్చితంగా బకాయిలు విడుదల చేసే అవకాశాలు ఇలాంటి ఒక ఆప్షన్ అయితే ఖచ్చితంగా తీసుకువస్తారు. దానికి సంబంధించి కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి స్వయంగా సూర్యనారాయణ గారు తెలపడం జరిగింది. ఏది ఏమైనా ఈ కమిటీ అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఎవరికి ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి అభిప్రాయాలను అయితే ప్రభుత్వానికి వెల్లడించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఉద్యోగులు ఈ యొక్క స్థలం కావాలనుకునే వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. లేదు మాకు బకాయిలు కావాలన్న వారికి ఆ విధంగా కూడా ఇచ్చే అవకాశాలు ఈ కమిటీ సూచిస్తుందనేది తెలుస్తుందండి. ఏది ఏమైనా కూడా ఉద్యోగులకి బకాయిల విషయంలో అయినా సరే, భూముల విషయంలో అయినా సరే వారి మొత్తం పెండింగ్ సమస్యలన్నీ కూడా క్లియర్ అయితే దిశగా అయితే అడుగులు పడుతున్నట్లు తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.